Good morning, నమస్తే to all investors and traders. Today Mirror యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు టుడే బిజినెస్ న్యూస్ సపోర్ట్ చేస్తున్న మన సబ్స్క్రిప్షన్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు వార్త, ఈరోజు 26th June 2025. ఈరోజు ఎక్స్పైరీ డేట్ ఉంది, గురువారం గుర్తించండి. Disclaimer: it is educational purpose only. I'm not a SEBI advisor and it is not buying and selling recommendation, గుర్తించండి. సో నిన్న జరిగిన మన నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ ఇండెక్స్ చూద్దాము. సో నిన్న నిఫ్టీ 200 పాయింట్స్ అప్తో ముగిసింది. ఇది ఎక్స్పైరీ థర్స్డే ఉంది, అంటే ఈ రోజు ఉంది. బ్యాంక్ నిఫ్టీ 115 పాయింట్ అప్తో ముగిసింది. ఎక్స్పైరీ ప్రతి బుధవారం ఉంటుంది. సెన్సెక్స్ 701 పాయింట్స్ అప్తో ముగిసింది. ఇది ప్రతి మంగళవారము ఎక్స్పైరీ ఉంటుందిగా గుర్తించండి. ఇండెక్స్ తగ్గుతుంది. ఇండెక్స్ వొలాటిలిటీ చూస్తే ఎంత తగ్గుతుందో మంచి చాలా చెప్పుకున్నాము. నేను ఏకంగా 0.6 తగ్గింది. ఇప్పుడు 12.9696 ఉంది. సో మంచి కంఫర్టబుల్ ఉంది కాబట్టి మార్కెట్ కొంచెం గ్రోత్ ఉంటున్నట్టు దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఫారినర్స్ నిన్న మళ్ళీ అమ్మారు. 2427 వర్త్గా షేర్స్ నిన్న అమ్మితే మ్యూచువల్ ఫండ్స్ ఆల్మోస్ట్ అంతే కొన్నారు, 2372 crores, అది గుర్తించండి. సో యూఎస్ఏ మన యూఎస్ఏ మార్కెట్ నిన్న నైట్లో కొద్దిగా మిక్స్డ్గా క్లోజ్ అయింది. Dow Jones 107 down అయితే నాస్డాక్స్ 61 పాయింట్స్ అప్ ముగిసింది and S&P 500 0.2 down అయింది, గుర్తించండి. సింగపూర్ నిఫ్టీ కొద్దిగా లాభాలు బట్టి నడుస్తుంది ఉదయం. ఇప్పుడు ప్రస్తుతం ఈ వార్త చదివే టైంకు 50% అప్తో లాభాలు బట్టి నడుస్తుందిగా గుర్తించండి. బ్యాన్లో ఈరోజు మూడు షేర్స్ ఉన్నాయి, బిర్లా సాఫ్ట్, ఎంసీఎక్స్ అండ్ టిటాగఢ్. ఇవి షేర్స్ మూడు బ్యాన్లో ఉన్నాయి కాబట్టి ఈ షేర్ ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్ కొనడానికి వీలుండదు, బట్ అమ్మటానికి వీలుంటుంది. దాన్ని బట్టి కొద్దిగా హెచ్చుతగ్గులోనే అవకాశం ఉంది. బట్ ఇవి క్యాష్ సెక్షన్ తీసుకోవచ్చు. అండ్ బిజినెస్ న్యూస్కు మనకు వారాన్ని ఇంకా కొద్దిగా కొన్నాడు ఉంది, టెన్షన్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. జనరల్ అది గుర్తు ఉండడానికి ఇక్కడ ప్రతిరోజు మీకు ఇస్తాను. Israel and Iran, Russia and Ukraine and India and Pakistan కూడా. సో వారు అప్పుడప్పుడు దీన్ని బట్టి కూడా మన స్టాక్ మార్కెట్ కొద్దిగా ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి మనం కొద్దిగా మన ఉన్న ఫండ్స్ను కొద్దిగా బ్యాలెన్స్గా చేసుకుంటూ పెట్టుకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఇప్పుడు మనము ఒక 10-12 రకాల పత్రికల నుంచి మనము ఇంపార్టెంట్కి సంబంధించిన వార్తలు, ముఖ్యంగా ఫండమెంటల్కి సంబంధించిన వార్తను సేకరించి సో దాని యొక్క టెక్నికల్ చూస్తాము. ఈ వార్తను బట్టి కూడా ఈరోజు మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ వార్త ప్రభావం వల్ల దాని యొక్క కంపెనీ యొక్క రెవెన్యూ అండ్ ఇన్కమ్ వచ్చే ఉంటుంది కాబట్టి ఇవి పెరిగి ఉంటుంది. ఎప్పుడైతే ప్రతి ఏ షేర్ అయినా కానీ 5% అప్తో గ్యాప్ అప్తో ఓపెన్ అవుతుంది, దాన్ని వదిలేయడం మంచిది. కూల్ ఆఫ్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఈరోజు కొంచెం ప్రాఫిట్ బుకింగ్ జరిగే అవకాశం ఉంటుంది. అంతకుముందు కింద విలువలు కొన్నవారు కానీ ఈ న్యూస్ అంతకుముందు లీక్ అయిన వాళ్ళు కూడా ఈరోజు అమ్మటానికి ప్రయత్నిస్తారు. అట్లా డ్రాప్ కాకుండా సో మనం ప్రతిసారి కూడా ప్రతి షేర్ యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూడాలి. టెక్నికల్గా అది బాగుంటేనే తీసుకోవడానికి మనము ప్రయత్నం చేయాలని నా యొక్క ఆలోచన, మీరు కూడా గుర్తించండి.
సో ఇప్పుడు మన ఈనాడులో UBI, Union Bank of India గురించి ఒక వార్త వచ్చింది. అది 6,000 క్రోర్స్ యొక్క క్యూఐపి ఫండ్స్ మొబిలైజేషన్ చేయబోతున్నట్టు. సో యూనియన్ బ్యాంక్ కూడా one of the best bank. ఈ షేర్ ప్రతిసారి చెప్తున్నారు, మనం ఆల్మోస్ట్ 44, 40 నుంచి రికమెండ్ చేస్తున్నాము. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవాల్సిన షేర్ కింద గుర్తించండి. స్టాక్స్లో కూడా ఎస్బీఐ కూడా 25,000 క్రోర్స్ కూడా క్యూఐపి కింద ఫండ్స్ మొబిలైజ్ అయిపోతుంది. ఎస్బీఐ అయితే ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా ప్రతిసారి కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవాల్సిందిగా నా యొక్క మనవి. అండ్ ఆంధ్రజ్యోతిలో రుణాల కోసం వొడాఫోన్ ఐడియా వస్తుంది. సో ఐడియా అనేది చాలా రేట్ తగ్గింది కాబట్టి దాని గురించి కొద్దిగా ఎక్కువగా మనం పెట్టుబడి పెట్టడానికి మనం డిసిషన్ తీసుకోకుండా బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే అది మళ్ళీ తగ్గుతుంటుంది. మనకు 10% మన పెట్టుబడిలో మన ఇన్వెస్ట్మెంట్ 10% దీని మీద పెట్టుబడి వేస్తే ఒకవేళ పెరిగితే లాభాలు వచ్చే అవకాశం కూడా గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్లో సీట్ అనే కంపెనీ ఉంది, టైర్కి సంబంధించింది. ఇది ఒక 500 క్రోర్స్ మన ఎన్సిడి ఫండ్స్ను సమీకరిస్తుంది. అండ్ 400 క్రోర్స్ని ఇక్కడ శ్రీలంక యూత్లో పెట్టబోతున్న వార్త వస్తుంది. సో దీని మూలంగా ఈ షేర్ ఈరోజు లైమ్ రేట్ ఉండే అవకాశం ఉంది. లైమ్ ప్రకారం కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ ఉంది. మన రియల్ ఎస్టేట్ కంపెనీ కన్స్ట్రక్షన్ కంపెనీలో కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ ఒక మంచి కంపెనీ. ఇది అప్పుడప్పుడు వార్తలు వస్తుంటుంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేర్ కింద గుర్తించండి. ఫండమెంటల్గా బాగుంది. బిజినెస్ లైన్ ప్రకారం market stock to buy today కింద అనంతరాజు ఇచ్చారు. అనంతరాజు కూడా one of the fundamental company. ఇప్పుడు 566 ఉంది. ఇది కూడా దీన్ని బిజినెస్ లైన్లో బై కాల్ ఇచ్చారు. బ్రోకర్ కాల్ కింద భారత్ ఎలక్ట్రానిక్స్ ఉంది. భారత్ ఎలక్ట్రానిక్స్ అయితే ఆల్మోస్ట్ 240 నుంచి ఆల్మోస్ట్ పెరిగింది, 400 దాటింది. నెక్స్ట్ టార్గెట్ 500, తర్వాత 1000 ఉంది. కాబట్టి ఈ షేర్ కూడా ప్రతి తగ్గింపులో తీసుకోవడానికి అవకాశం ఉంది. దీనికి కనీసం ఇప్పుడు మన హ్యాండ్స్లో ఆల్మోస్ట్ 80,000 క్రోర్స్ యొక్క ఆర్డర్స్ ఉన్నాయి. ముందు ముందు ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది బీఈఎల్ అనేది తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటూ పోతూ మళ్ళీ పెరిగినప్పుడు 50% బుక్ చేసుకుంటూ ఈ ఒక్క షేర్ని కూడా లాభాలు గడించే అవకాశం ఎక్కువ ఉందని ఆలోచన. మీరు కూడా దీన్ని రీసెర్చ్ చేసి పెట్టుబడి పెట్టడానికి డిసిషన్ తీసుకుంటారని భావిస్తున్నాను. అకౌంట్స్ ప్రకారము ఎఫ్ఎంజీకి సంబంధించి జ్యోతి ల్యాబ్. జ్యోతి ల్యాబ్ కూడా ఒక మంచి ఫండమెంటల్ కంపెనీ. సో అది ఈరోజు మళ్ళీ బుల్లిష్గా వచ్చింది. అది మన టెక్నికల్ చూద్దాం. టాటా స్టీల్ ఒక వార్త వచ్చింది. Tata Steel acquires 1.79 crores equity shares of T Steel హోల్డింగ్లో కంపెనీలో సుమారు 180 బిలియన్ పెట్టి దీన్ని తీసుకుంటుంది. దీని మూలంగా కూడా టాటా స్టీల్ ఫ్యూచర్లో బ్యాలెన్స్ షీట్ స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉంది. రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశంగా గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ టెక్స్మో రైలుకి సంబంధించిన టెక్స్మో ఒక వార్త వచ్చింది. అది ఒక ఎక్స్పోర్ట్ ఆర్డర్ వచ్చినట్టు. ఇది కూడా రైల్వేకి సంబంధించిన అది. ఇది కూడా ఒక one of the fundamental కంపెనీగా గుర్తించండి. అండ్ ఆస్క్ ఆటోమేటివ్ అని ఒకటి ఉంది, మన ఆటోకు సంబంధించింది. ఇది కూడా ఒక జాయింట్ వెంచర్ పెట్టబోతున్నట్టు వార్త వచ్చింది, అది గుర్తించండి.
స్టాకేజ్ ప్రకారం పవర్ స్టేషన్కు కలకత్తా బ్యాంక్కి సంబంధించిన సిఎస్సి ఉంది. సో ఇది కూడా ఒక మంచి మంచి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించి పవర్ సెక్టార్లో. అండ్ సిఎన్బిసి ఐటమ్ ప్రకారం నెక్స్ట్ బోర్డ్ మీటింగ్ ఈరోజు ఉంది, బోనస్ షేర్స్ ఇవ్వడానికి, అది గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం కేంద్ర కన్స్ట్రక్షన్కు జాయింట్ వెంచర్ ఎన్టీపీసీ నుంచి ఒక ఆర్డర్ వచ్చినట్టు 4800. సో అందుకే ఈరోజు అది బయింగ్ ఇంట్రెస్ట్ ఉంది. ట్రెండింగ్ షేర్ కింద ఇది మారిందిగా గుర్తించండి. నిఫ్టీ ట్రేడర్స్ ఇది కొత్తగా మన ఒక ఇది కూడా కొంత స్టాక్ మార్కెట్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సో ఇక్కడ మాన్సూన్ సీడ్స్ ఇన్ ఇండియా అని ఒక వార్త వచ్చింది. మాన్సూన్ ఎర్లీగా రావచ్చు. దాని మూలంగా పెట్రోల్ సంబంధించిన షేర్, ముఖ్యంగా జిఎస్ఎస్పి, ఆర్సీఎఫ్, ర్యాలీస్ ఇండియా మొదలగు పెట్రోల్ షేర్స్ అని పెరిగే అవకాశం ఉందో గుర్తించండి. And next Jio ఫైనాన్షియల్లో 190 crores payment బ్యాంక్లో పెట్టబోతున్న వార్త వచ్చింది, అది గుర్తించండి. సో జియో ఫైనాన్షియల్ మీరు తెలుసు, అనిల్ అంబానీకి సంబంధించిన షేరు. ఈ షేరు కూడా ఈరోజు లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. సో వీటిని టెక్నికల్ అనాలిసిస్ చూసే ముందు కొద్దిగా డివిడెండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాము. ఇక్కడ డివిడెండ్ అండ్ రికార్డ్ డేట్ ఉంది. జనరల్గా రికార్డ్ డేట్ నాడు షేర్ కొంటే మన డివిడెండ్ రాదు. ఎప్పుడైనా రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంతకుముందు కొన్న వాళ్ళకి డివిడెండ్ వస్తుంది. రికార్డ్ నేడు ఈ రేటు ఈ డివిడెండ్ అడ్జస్ట్ అయ్యే అవకాశం ఉందిగా గుర్తించండి. సో రేపు డివిడెండ్కు ఇవన్నీ రేపు ఉన్నది అండ్ 30th ఉన్నాయి కాబట్టి ఈ రోజు కానీ అంతకుముందు ఎవరైతే కొన్నారో వాళ్ళకు డివిడెండ్ అవకాశం వచ్చింది, అది అవకాశం వచ్చే అవకాశం గుర్తించండి. హెచ్డిఎఫ్సి బ్యాంకు 20 రూపీస్ ప్రకటించింది, రికార్డ్ డేటు రేపు. మహారాష్ట్ర స్కూటర్ 60 rupees per share, record date రేపే. RPG life insurance 24 rupees ప్రకటించింది, రికార్డ్ డేట్ 27 జూనే. స్వరాజ్ ఇంజిన్స్ కూడా 104 రూపీస్ 50 పైస ప్రకటించింది, రికార్డ్ డేట్ రేపే. అండ్ వెల్స్పన్ లివింగ్ కూడా 1 రూపీస్ 20 పైస వచ్చింది, రికార్డ్ డేట్ రేపే. 30 జూన్ నాడు ఉన్న డివిడెండ్స్ ఇచ్చే కంపెనీ పేర్లు the Indian Motors 2 rupees 20 rupees per share, Sagar soft limited 2 rupees and GVP Infotech 10 rupees. ఇవన్నీ రికార్డ్ డేట్ 30 జూన్ ఉంది కాబట్టి ఈ రోజు కానీ అంతకుముందు కొన్న వరకు ఈ డివిడెండ్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించాలి. సో ముందు మనం ఇందాక చదివిన వార్తల యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. టెక్నికల్ మూలంగా మనకు షేరు ఏ లెవెల్లో కొనడానికి వీలుందా లేదని తెలుస్తుంది, అది గుర్తించండి. ఇక్కడ రెండు ఇండికేటర్స్ వాడాము. ఇవన్నీ క్యాండిల్ రూపమ్స్ ఉంది. ఇది వన్ డే ఫ్రేమ్వర్క్ ఉంది. ప్రతి candle one day one day. So దీని మీద మూమెంట్ బట్టి కూడా షేర్ పెరుగుతుందో లేదో అని తెలుస్తుంది. బట్ ఈ రెండు ఇండికేటర్స్ బట్టి కూడా ఇంకా మనకు స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. ఒక ఇండికేటర్ పేరు దాన్ని ఈఎంఏ మూవింగ్ యావరేజ్ అంటారు. ఇది 20 days, 50 days, 100 days, 400 days, నాలుగు రేఖలు ఉన్నది. ఎప్పుడైతే ఏ షేర్ అయితే దీనిపైన ట్రేడ్ అవుతుందో అది కంప్లీట్ ట్రెండింగ్ ఉన్నట్టు ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఈ గీతలకు అంటే ఈ మూవింగ్ యావరేజ్కు డౌన్ అయిన కొద్దీ మార్కెట్ ఫాల్ అయ్యే అవకాశం ఉంటుంది, గుర్తించండి. అండ్ నెక్స్ట్ ఇంకో ఇండికేటర్ ఆర్ఎస్ఐ ఉంది, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఇది 0 టు 100 ఉంటుంది దీని సంఖ్య కొలమానము. ఎప్పుడైతే 30 బిలో ఉంటుందో అది కంప్లీట్ డౌన్ ట్రెండ్గా గుర్తించాలి. అండ్ 30 టు 45 అనేది సైడ్ వేస్ కింద గుర్తించాలి. 45 టు 70 అనేది ట్రెండింగ్ కింద పాజిటివ్గా చూసి, 70 అబవ్ అయితే ఓవర్ బాట్ కింద చూడాలి. సో ఈ రెండు ఇండికేషన్ బట్టి మన షేర్ను కొనటానికి అమ్మటానికి అనే విషయం తెలుస్తుంది, గుర్తించండి. సో మనం ప్రతిరోజు కూడా silver B and gold B గురించి ఇస్తున్నాము. ఇవి కూడా ఈటీఎఫ్ సంబంధించిన షేర్స్.
గోల్డ్ అండ్ సిల్వర్ మార్కెట్ చాలా పెరిగింది కాబట్టి ఇవి 100 రూపాయల లోపల ఉన్నాయి కాబట్టి ఇవి 100 రూపాయల షేర్ కింద మనం పెట్టుబడి పెట్టుకొని పెరిగినప్పుడు అమ్మడం, తగ్గినప్పుడు తీసుకుంటే పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సిల్వర్ బీ ప్రస్తుతం 101.88 పర్సెంట్. నిన్న 83 పైసలు తగ్గింది. Lowest 77 rupees, highest 107 rupees. Technical ఇంకా బాగానే ఉంది. నేను తగ్గినా కానీ టెక్నికల్ అయితే బాగుంది. ఎందుకంటే ఆర్ఎస్ఐ 56 ఉంది. ఇది ఆల్మోస్ట్ మూవింగ్ పైన ఉంది కాబట్టి ఈ మూవింగ్ కిందికి రానంత వరకు అది ట్రెండింగ్ ఉండొచ్చు, ఉండే అవకాశం ఉందిగా గుర్తించండి. అండ్ గోల్డ్ బీ కూడా ప్రస్తుతం 81 రూపీస్ 11 పైసా ఉంది. నిన్న 13 పైసా పెరిగింది. అండ్ దీని యొక్క lowest 58 rupees, highest 85 rupees. టెక్నికల్గా ఇది కూడా బాగుంది, 50 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ దగ్గరనే ఉంది కాబట్టి ట్రెండింగ్ ఉందని చెప్పుకోవచ్చు. అశోక్ లేలాండ్ కూడా మంచి ట్రెండింగ్లో ఉంది. ఆటోమేటిక్ సంబంధించిన ప్రస్తుతం 244 rupees 61, almost 245 చెప్పుకోవచ్చు. And lowest 192, highest 261. ఇది కంప్లీట్ ట్రెండింగ్లో ఉంది. ఆర్ఎస్ఐ బలం ఉంది, స్ట్రెంత్ ఉంది, 63, 64 మధ్యలో ఉంది. అండ్ ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. మూవింగ్ యావరేజ్ పైన ఉంది. మూవింగ్ యావరేజ్ నుంచి ఆల్మోస్ట్ 2 రోజుల నుంచి పెరుగుతుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ 4 రూపీస్ పెరిగిందిగా గుర్తించండి. నెక్స్ట్ టెక్స్మాకో రైల్కి సంబంధించింది. రైలుకు సంబంధించి ప్రస్తుతం 173.39 పైసలు ఉంది. నిన్న ఆల్మోస్ట్ 8 రూపీస్ పెరిగింది. Lowest 119, highest 296. ఇది టెక్నికల్ ఇది కూడా బాగుంది. 60 ఉంది. ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయింది, నిన్ననే క్రాస్ అయింది. ఎప్పుడైతే 170 క్రాస్ అయిందో ట్రెండింగ్లో వచ్చేసింది. సో ఇది 185 పోవడానికి కూడా అవకాశం ఉందిగా కనిపిస్తుంది. మొత్తానికి అయితే ఫండమెంటల్ కంపెనీ గుర్తించండి రైల్వేకి సంబంధించి. అండ్ జియో ఫైనాన్షియల్ మన అనిల్ ముఖేష్ అంబానీకి సంబంధించింది. మన రిలయన్స్ వాళ్ళది 303 రూపీస్ 30 పైసా ఉంది. నిన్న రూపీస్ 2 రూపీస్ 50 పైసా లాభంతో ముగిసింది. Lowest 199, highest 360. Technical ఇది కూడా బాగుంది. ఇది ఆర్ఎస్ఐ 65 ఉంది. And almost moving average cross అయింది. ఎప్పుడైతే 291 క్రాస్ అయిందో ఇది మూవింగ్ యావరేజ్ క్రాస్ అయి ఉంది. నిన్న కూడా కొంచెం పెరిగిందో గుర్తించండి. అండ్ పెట్రోల్కి సంబంధించిన గుజరాత్ స్టేట్ పెట్రోల్ లిమిటెడ్ ప్రస్తుతం 203.11 పైసా ఉంది. Lowest 158, highest 267 rupees. ఇది టెక్నికల్ ఇది కూడా బాగుంది. ఆర్ఎస్ఐ 53 ఉంది. ఇది కూడా మూవింగ్ యావరేజ్ నిన్ననే క్రాస్ అయింది 201. నిన్న ఆల్మోస్ట్ 6 రూపీస్ వరకు పెరిగింది. నిన్ననే ఇక్కడ మూవింగ్ యావరేజ్ 201 క్రాస్ అయింది కాబట్టి ఇది ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. పాజిటివ్గా పెరగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ ప్రస్తుతం 230.68 పైసలు ఉంది. నిన్న ఆల్మోస్ట్ 19 రూపీస్ పెరిగింది. ఇక్కడ మంచి వాల్యూమ్తో పెరిగింది నిన్న. And lowest 193, highest 450. Technical చూస్తే ఇది ఆర్ఎస్ఐ బలపడి 63, 63 మధ్యలో ఉంది. మంచిగా ఉంది, అంటే బాగానే ఉంది. టెక్నికల్గా సౌండ్గా ఉంది. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ నిన్న 20, 50, 100 క్రాస్ అయింది. బట్ ఇక్కడ 237, 100 moving average ఉంది. 260, 200 మూవింగ్ ఉంది. ఈ రెండు క్రాస్ అయితే ఇంకా ఇంకా ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. నెస్లే ఇండియా ఎఫ్ఎంసీకి సంబంధించింది. ఈరోజు బోర్డు మీటింగ్ ఉంది బోనస్ విషయంలో, కాబట్టి అది గుర్తించండి. బోనస్ ప్రస్తుతం 2404 ఉంది, lowest 2100, highest 2778. Technical ఇది కూడా బాగుంది, 54 55 మధ్య ఉంది ఆర్ఎస్ఐ. అండ్ ఆల్మోస్ట్ నిన్న మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది. ఎప్పుడైతే 2038 క్రాస్ అయిందో ఇక్కడ కంప్లీట్ మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది కాబట్టి సో ఈరోజు ఇది పెట్టడానికి కూడా అవకాశాలు ఇందులో కనిపిస్తున్నాయి. సిఎస్ఎస్సి పవర్కి సంబంధించిన కంపెనీ ప్రస్తుతం 172.40 పైసా. నిన్న ఆల్మోస్ట్ 6 రూపీస్ లాభంతో ముగిసింది. 119 lowest, highest 212. టెక్నికల్గా ఇది కూడా బాగుంది, 60 ఉంది ఆర్ఎస్ఐ. అది ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ క్రాస్ అయ్యి 2 రోజులు మూవింగ్ క్రాస్ అయింది. నేను ఆల్మోస్ట్ ఎప్పుడైతే 166 క్రాస్ అయిందో అది కంప్లీట్ ట్రెండింగ్లో వచ్చినట్టు గుర్తించండి. నెక్స్ట్ హాస్క్ ఆటోమోటివ్ ప్రస్తుతం 501 రూపీస్ ఉంది, lowest 333, highest 509. Almost highest దగ్గర ఉంది, హైయెస్ట్ ఉంది. టెక్నికల్ బాగుంది, సూపర్ ఉంది. అంటే ఓవర్ బాట్ స్టోర్కి వచ్చేసింది, కొంత తగ్గడానికి అవకాశం లేదు, ఎందుకంటే కంటిన్యూ తగ్గుతుంది కాబట్టి కూల్ ఆఫ్ అయిన తర్వాత మళ్ళీ తీసుకుంటే బెటర్ అయిన ఆలోచన. ఇది ప్రస్తుతం RS 7172 ఉంది, కంప్లీట్ ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. టాటా స్టీల్ మంచి ఫండమెంటల్కి సంబంధించిన కంపెనీ ప్రస్తుతం 156.39 పైసలు ఉంది. నేను ఆల్మోస్ట్ నిన్న 2 రూపీస్ వరకు పెరిగింది. Lowest 123, highest 178. Technical ఇది కూడా బాగుంది, 55. అండ్ ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ క్రాస్ అయింది, నిన్న క్రాస్ అయింది. ఎప్పుడైతే 154 క్రాస్ అయిందో అది ట్రెండింగ్లో వచ్చినట్టు గుర్తించండి. జ్యోతి ల్యాబ్స్ లిమిటెడ్ ప్రస్తుతం 337 10 పైసా. నిన్న ఏకంగా 16 రూపీస్ పెరిగింది. చాలా తగ్గిన తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ తర్వాత నిన్న ఏకంగా 3 డేస్ను క్రాస్ అయ్యి పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతం 337, lowest 300, highest 3500. And almost లోకి వచ్చి ఇక్కడ నుంచి టర్న్ అవుట్ అవుతూ కనిపిస్తున్నది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజెస్ ఇక్కడ 244 and 100 moving averages 250, 260, 385 ఇవన్నీ లెవెల్ బాగా క్రాస్ కావడానికి చాలా టైం పడుతుంది, టైం పట్టే అవకాశం ఉంది. కాబట్టి దీనిలో పెట్టేవాళ్ళు వీటిని దృష్టిలో పెట్టుకొని అది చూడండి. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి 100 షేర్లు తీసుకున్న వాళ్ళు 20-25 చొప్పున తీసుకుంటే పోతే బాగుంటుంది నాకు ఆలోచన. నెక్స్ట్ అనంతరాజ్. అనంతరాజు ప్రస్తుతం 566 ఉంది, lowest 376, highest 947. ఇది కూడా టెక్నికల్ బాగుంది, 56 50 60 ఉంది RSI. And almost moving average కూడా క్రాస్ అయ్యి నిన్న 2 డేస్ క్రాస్ అయింది. నిన్న కూడా ఆల్మోస్ట్ 27 రూపీస్ పెరిగింది. ఇది 641 పోవడానికి సన్నాహాలు చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో బిహెచ్ ఫండమెంటల్ కంపెనీ నిన్న ఆల్మోస్ట్ ప్రాఫిట్ బుకింగ్ జరిగి 12 రూపాయలు తగ్గింది, 406 అయింది. ఇది 390 వరకు, 390 కానీ కింద ఎంత తగ్గితే అంత మంచిది. ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాము. పది స్టాప్ లాస్ కింద ఇప్పుడు 390 చెప్పుకోవచ్చు.
బట్ ఇది ఫండమెంటల్ కంపెనీ, పెరగడానికి అవకాశం ఉంది. 500 టార్గెట్గా మనం ఫస్ట్ ఉంది, తర్వాత 1000 కూడా పోయే అవకాశం ఉంది. But takes time. But ఈ షేర్ ఎంత తగ్గితే అంత తీసుకోవడానికి అంత ప్రయత్నం చేస్తే బాగుంటుంది ఆలోచన. మీరు కూడా మీ ఓన్ రీసెర్చ్ చేసి తీసుకుంటారు భావిస్తున్నాను. ఎందుకంటే ఇది ఎటువంటి బయింగ్ సెల్లింగ్ రిపోర్ట్స్ కాదు. టెక్నికల్ చూస్తే ప్రస్తుతం 406 ఉంది. నేను ఆల్మోస్ట్ 13 రూపీస్ తగ్గింది. నేను 420 పోయి మళ్ళీ 406 అయింది. అక్కడ నేను 5 నుంచి 15 రూపాయలు తగ్గింది. నేను లోయెస్ట్ 405 పోయింది. ఇది ఇయర్ లోలో 245 పోయింది. హైయెస్ట్ 426 గుర్తించండి. బట్ టెక్నికల్గా ఇది ఇంటాక్ట్ ఉందని చెప్పొచ్చు. ఆర్ఎస్ఐ సిట్ ఉంది. ఇది ఇప్పుడు కూడా అన్ని ముందు పై ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. సీట్ లిమిటెడ్ టైకి సంబంధించింది. ఇది 3646 ఉంది. Lowest 2343, highest 4044. టెక్నికల్గా బాగానే ఉంది అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆర్ఎస్ఐ 50 ఉంది. అండ్ ఇది ఆల్మోస్ట్ నేను మూవింగ్ చేస్తూ 360 40 క్రాస్ అయింది. ఇది ట్రెండింగ్ ఉందని చెప్పుకోవచ్చు. Next Union Bank of India ప్రస్తుతం ₹144.30 ఉంది. నేను ఆల్మోస్ట్ 3 రూపీస్ తగ్గింది. 100 లోయెస్ట్ ఉంది, హైయెస్ట్ 158. టెక్నికల్గా ఇది కూడా బాగుంది, 50 ఉంది. ఇది almost last moving 20 days దగ్గరనే కన్సల్టేషన్ జరుగుతుంది. ఇది ఎప్పుడైతే 145 cross అవుతుందో ముందు ముందు పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఎస్బీఐ ఫండమెంటల్ కంపెనీ ప్రస్తుతం ₹800 ఉంది. Lowest 680, highest almost 900. ఇది కూడా తగ్గిన ప్రాఫిట్ ఆల్రెడీ చేసుకున్న షేర్, మంచి కంపెనీ. టెక్నికల్గా బాగానే ఉంది. 51 ఉంది, 51 50 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ క్రాస్ అయింది. ఎప్పుడైతే 790 క్రాస్ అయిందో 800 ఉంది, ట్రెండింగ్ ఉంది, పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. సో ఈ వార్తలు ఇలా టెక్నికల్ లెవెల్ తెలుసుకుంటే ఫండమెంటల్ కంపెనీ పెట్టుబడి పెట్టి లాంగ్ స్టాండ్ ఉంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తించండి. Thanks for watching TODAY MIRROR.